కష్టాల్లో ఉన్నప్పుడు కష్టాల్లో ఉన్న ఉన్న వ్యక్తిని చూసి ఎగతాళి చేయాలనిపిస్తుంది. అదే అప్పుల్లో ఉన్నవాడినైతే వాడిని దూరం పెట్టాలనిపించింది. మరి రోగంలో ఉన్నవాడినైతే వాడి దగ్గరికే వెళ్ళకూడదు అనిపిస్తుంది. ఇవన్నీ మనిషికి ఉన్న లక్షణాలు. మనిషి ఆ ఆ యొక్క విధానంలో ఉంటాడు. కానీ ప్రభు అయిన యేసుక్రీస్తు మాత్రం నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమని ఆయన చెప్పడం జరిగింది. ఎందుకంత ప్రేమమయుడు అంటే ఆయన మనం ఎదుటివారి కష్టాల్లో ఉన్నప్పుడు జాలి చూపించే దేవుడు. మనం కష్టాల్లో ఉంటే మనల్ని విడిచిపెట్టేవాడు దేవుడు కాదు. ఎందుకంటే మన కష్టాల్లో ఉన్నప్పుడు, మన బాధల్లో ఉన్నప్పుడు, అప్పుల్లో ఉన్నప్పుడు, రోగంలో ఉన్నప్పుడు మనతో పాటు ఉండి మనకి ధైర్యాన్ని ఇచ్చే దేవుడు. కాబట్టి యేసు ప్రభు వారి ద్వారా మనము నేర్చుకోవలసింది, నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించాలి. నీవు నీ పక్కన ఇంటి వారిని నువ్వు ప్రేమించలేనప్పుడు, నువ్వు ఎదుటి వారిని నువ్వు ప్రేమించలేనప్పుడు నిన్ను దేవుడు ఎలా ప్రేమిస్తాడు? మనము మనల్ని ఎగతాళి చేసిన వారిని మనం ప్రేమించాలి, మనల్ని విడిచిపెట్టిన వారిని ప్రేమించాలి, మనల్ని తృణీకరించే వారిని కూడా మనం ప్రేమించాలి. అలా ప్రేమించినప్పుడే దేవుని యొక్క ప్రేమను మనము గుర్తెరిగిన వారమని తెలుసుకోగలుగుతాం. బైబిల్ ఎప్పుడు కూడా సత్యమే బోధిస్తుంది. బైబిల్ సత్యాన్ని బోధిస్తుంది కాబట్టి ఈ రోజుకు కూడా గిన్నిస్ రికార్డు గిన్నిస్ రికార్డులో ఎక్కువసార్లు అమ్ముడు అమ్ముడు అమ్ముడుపోయే బైబిల్ గ్రంథముగా ముద్రించబడింది. ఎన్ని గ్రంథాలు ఉన్నా కూడా బైబిల్ గ్రంథం ఎక్కువసార్లు ముద్రించబడింది, ఎక్కువసార్లు అమ్ముడుపోయింది. అంటే మొట్టమొదటిగా ముద్రించబడింది బైబిల్ గ్రంథమే, ఎక్కువసార్లు అమ్ముడుపోయింది కూడా బైబిల్ గ్రంథమే. అంటే దాంట్లో జీవం ఉంది, దాంట్లో సత్యం ఉంది. ఆ సత్యం ఎవరైతే నమ్ముతారో, గ్రహిస్తారో వారు అసత్యములో నుండి సత్యంలోనికి వస్తారు. అసతోమ జ్యోతిర్గమయ, సమతోమ అమృతంగమయ అనే మన యొక్క సత్యాన్ని మనం వింటూ ఉంటాం శ్లోకాన్ని. అలాగే ఆ సత్యం అనేది మనకు తెలియాలంటే బైబిల్ గ్రంథాన్ని సున్నితంగా మనం చదివితే అది అర్థమవుతుందని నా అభిప్రాయం.